idtv మన ఉనికి మన వాణి.
Hi, welcome to idtv. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో ఒక పెద్ద దుమారమే రేగింది. వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమయ్యాయి. నిన్న సీఎం చేసినటువంటి వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఈరోజు ఎక్స్ ట్విట్టర్లో రాజగోపాల్ రెడ్డి ఇచ్చినటువంటి కామెంట్స్ ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారాయి. సోషల్ మీడియాలో ఒక సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతోంది అన్న ప్రశ్నకు ఇప్పుడు మళ్ళీ తెరలేచింది. నిజంగానే కాంగ్రెస్లో పదవుల కొట్లాటలు కొనసాగుతూనే ఉందా? ముఖ్యమంత్రి పీఠాన్ని తనకు కావాలంటే తనకు కావాలి అని వెనక నుంచి రాజకీయాలు నడుపుతూనే ఉన్నారా? జనాలు చెప్పుకుంటున్నట్లుగా కూడా రేవంత్ ఎంతో కాలంగా సీఎం కుర్చీలో కూర్చోవడం అసాధ్యమా అంటే ఈయన చేసినటువంటి ట్విట్టర్ వ్యాఖ్యలు ఇప్పుడు నిదర్శనం. దీనికి అన్నిటికీ కారణం ఏంటి అంటే, నిన్న పాలమూరులో CM Revanth Reddy పాలమూరు బిడ్డైన తాను పదేండ్ల వరకు సీఎంగా ఉండడం ఖాయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనడంతో, అలాగే కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, పదేళ్ల పాటు ప్రతిపక్షంలోనే ప్రతిపక్ష నాయకుడుగానే కేసీఆర్ అసెంబ్లీకి వస్తాడు, మరో పదేళ్లు నేనే సీఎంని అన్న వ్యాఖ్యలకు ట్విట్టర్లో రాజగోపాల్ రెడ్డి ఏం కామెంట్స్ పెట్టారో చూద్దాం. ఒక పత్రికల్లో వచ్చినటువంటి రాబోయే పదేళ్లు నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకే ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలు నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు సహించరు. సో ఇది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పెట్టినటువంటి ట్వీట్. నిన్న సీఎం వ్యాఖ్యలకు వెంటనే రియాక్షన్ ఇస్తూ ఈరోజు ఆయన ట్విట్టర్లో ఈ కామెంట్ చేశారు. ఇంకొకసారి చెప్తాను, రాబోయే పదేళ్లు నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. ఇప్పుడు ఈ ట్వీట్ ఎందుకు పెట్టినట్టు కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న దాని ప్రకారం కోమటిరెడ్డి బ్రదర్స్ అందరికీ తెలిసిందే, నల్గొండ జిల్లాలో ఇద్దరు కూడా ముఖ్య నేతలే. గత ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ నల్గొండ జిల్లాని శాసిస్తూ వచ్చారు. అక్కడి కోమటిరెడ్డి బ్రదర్స్ నల్గొండ జిల్లాలో ఎప్పుడు పోటీ చేసినా సరే గెలవటం ఖాయం. గత కొంతకాలంగా సరే రాజగోపాల్ రెడ్డి అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి రేవంత్ రెడ్డిని ప్రకటించినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ని వ్యతిరేకిస్తూ కూడా బీజేపీలో చేరడం, కాంగ్రెస్ని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, ముఖ్యంగా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ పార్టీని ఏమో కానీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి హోదాలో ఉండటం, ముఖ్యమంత్రి అభ్యర్థిగా అప్పుడు ఎన్నికల్లో పోటీ చేయడం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అస్సలు నచ్చకపోవడం, బీజేపీలో చేరడం జరిగింది. చివరి వరకు బీజేపీలో ఉండి చివరి నిమిషంలో మళ్ళా తన నిర్ణయాన్ని మార్చుకొని బీజేపీ కాంగ్రెస్ వ్యతిరేకతను సరిగా వినియోగించుకోలేకపోతోంది, ఎన్నికల్లో గెలవటం కష్టమే అన్న కోణాన్ని తెలుసుకొని కాంగ్రెస్ ఖచ్చితంగా గెలుస్తుంది, బీజేపీ ఓటమి అనుకున్నారో మరి ఆయన లెక్కలు ఏంటో తెలియదు, కానీ కాంగ్రెస్ చివరి నిమిషంలో కాంగ్రెస్లోకి చేరి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా కూడా గెలుపొందారు. మునుగోడు ఎమ్మెల్యే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపుతున్నాయి. పదేళ్ల పాటు నువ్వెట్లుంటావు సీఎంవి, అసలు కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం, జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానాల మేరకే అలాగే వాళ్ళ నిర్ణయాల మేరకే ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. దీన్ని కావాలనే చేశారా, లేకపోతే వెనక నుంచి అందరు నాయకులు కలిసి ఈ మాటలు మాట్లాడించారా? నిజంగానే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి సీటు కోసం కొట్లాట కొనసాగుతూనే ఉందా? రేవంత్ సీఎం సీట్లో కూర్చోవడం ఎవరికి నచ్చట్లేదు? నిజంగా దీని వెనక ఎవరెవరున్నారు? రాజగోపాల్ మనసులో మాటేనా, లేకపోతే వెనకాల నుంచి కొంతమంది నాయకుల సమూహంతో ఈ వ్యాఖ్యలు చేయించారా? మొత్తానికైతే రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఒక పెద్ద చర్చకు దారితీశాయి. మొత్తానికి రాజగోపాల్ రెడ్డికి ఇప్పుడు ఒక చిన్న సమస్య ఏమిటంటే, రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడం రేవంత్ రెడ్డికి మొదటి నుంచి ఇష్టమే లేదు. ఎందుకు అనంటే ఆయన కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్లో చేరిన తర్వాత ఆయన చేసిన వ్యాఖ్యలు, తిరుగుబాట్లు కాంగ్రెస్ పార్టీ పట్ల డైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డిని ఏ విధంగా చడామడా ఏకి పారేశారో CM Revanth Reddy మర్చిపోయి ఉండరు. సో రాజగోపాల్ రెడ్డి మళ్ళీ కాంగ్రెస్లో చేరటానికి CM Revanth Reddy శతవిధాలా ప్రయత్నించిన ఆపటానికి అధిష్టానం దగ్గర తన మంతనాలన్నీ ఉపయోగించి చేరకుండా చేసినప్పటికీ కూడా రాజగోపాల్ రెడ్డి మొత్తానికి పైనుంచి ఆర్డర్స్, అధిష్టానాన్ని మెప్పు, ఇండైరెక్ట్గా రూట్స్ క్లియర్ చేసుకొని కాంగ్రెస్లో చేరటం, మునుగోడు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం అన్నీ జరిగిపోయాయి. కానీ రేవంత్ రెడ్డి చాలా టాక్టికల్ మనిషి. ఇద్దరి బ్రదర్స్లో కూడా ఒక బ్రదర్స్ని కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవిని ఇచ్చారు. ఇంకొక బ్రదర్ అయినటువంటి రాజగోపాల్ రెడ్డికి ఎటువంటి మంత్రి పదవి దక్కలేదు. కానీ మొదటి నుంచి కాంగ్రెస్లో అడుగుపెట్టి గెలిచిన దగ్గర నుంచి ఏదో ఒక మంత్రి పదవి ఆశిస్తూ వస్తూ ఆశలు పెట్టుకున్నటువంటి రాజగోపాల్ రెడ్డికి ఇప్పుడు ఒక చిక్కు ప్రశ్న ఏంటంటే, అసలు మంత్రి పదవి దక్కుతుందో లేదో అన్న ప్రశ్న. రీసెంట్గా ఆరు మంత్రివర్గ విస్తరణలో ఆరు మంత్రులకు గాను ముగ్గురు పేర్లు ప్రకటించడం జరిగిపోయింది, వాళ్ళకి అనౌన్స్మెంట్ కూడా అయిపోయింది. మిగిలిన మూడు పేర్లలో కూడా మరి మంత్రి పదవి రాదు అని తేలిపోయిందా, లేకపోతే నాకు ఎట్లయినా సరే రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వడు అనే కోణంలో ఈ వ్యాఖ్యలు చేశారా? ఏదేమైనప్పటికీ కూడా రేవంత్ పట్ల ఈ కామెంట్స్ చేసి వ్యతిరేకత అయితే తెచ్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి సైలెంట్గా ఉంటారా అన్న కోణం కూడా వినిపిస్తుంది. లేదంటే ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? నిజంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలేనా, లేదంటే వెనకాల నుంచి రేవంత్ని సీఎం సీట్ నుంచి దించే ప్రయత్నాలు ఏమన్నా జరుగుతున్నాయా? ఇప్పుడు రేవంత్ రెడ్డి అలర్ట్ అవ్వకుండా ఉంటాడా? ఇంత వ్యాఖ్యలు చేసినట్టు చిన్న చిత్క వ్యాఖ్యలు కాదు కదా, పదేళ్ళు నువ్వే సీఎం ఎట్లుంటావు అంటే రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత ఎలక్షన్స్ ముందైనా దించేయచ్చు అనమాట. లేదా పొరపాటున వచ్చే ఎలక్షన్స్లో మళ్ళీ కాంగ్రెస్ వచ్చినా రేవంత్ రెడ్డిని సీఎంగా ఉంచడానికి మాత్రం మేమందరం సుముఖంగా లేము అనే సంకేతాన్ని ఇప్పుడే తెలియజేశారా? కాంగ్రెస్లో ఏం జరుగుతోందనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం. రాజగోపాల్ రెడ్డి అయితే మాత్రం ఈ వ్యాఖ్యలు ఖచ్చితంగా తనకి ఏదైనా ఒక పదవి కావాల్సిందే, లేదంటే మాత్రం ఎదురు తిరిగి పెద్ద దుమారం రేపాల్సి ఉంటుంది. నీ సీఎం సీటుకి ఎసరు పెట్టకుండా ఉండను అని ఇండైరెక్ట్గా ఉన్న సంకేతాలు, వార్నింగ్లు ఇస్తున్నారా అనంటే మాత్రం ఒక వర్గం చెప్తున్న దాని ప్రకారం రాజగోపాల్ లాంటి నాయకులు చేసే చాటాకు చప్పుళ్లకు రేవంత్ రెడ్డి బెదిరే వ్యక్తి కాదు. రేవంత్ రెడ్డి తన పదవిని, తన కుర్చీని ఎలా కాపాడుకోవాలో తనకు తెలుసు. రాజగోపాల్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడం రేవంత్ రెడ్డికి ప్లస్ పాయింట్ అని అంటున్నారు. ఎందుకు? నా వెనుక ఎవరున్నారు గోతులు తీయటానికి, లేదు నన్ను పదవి నుంచి దించడానికి ఎవరైనా ఉన్నారా లేదా అనే అనుమానంలో ప్రయాణం చేస్తూ పార్టీని శతవిధాలా తనములకలవుతూ ముందుకు సాగిస్తూ ఎప్పటికప్పుడు కూడా తన ప్రత్యర్థులందరికీ కూడా ఏదో ఒక పదవులు ఆశించో లేకపోతే అధిష్టానాన్ని కలవకుండా చేసుకోనో బుజ్జగించో మంతనాలు తంతనాలు చేసి తనకు వ్యతిరేకత లేకుండా పాలన కొనసాగిస్తూ ముందుకెళ్తున్న సీఎం రేవంత్కి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు ఒక రకంగా మంచి చెడు రెండు విధాలుగా కూడా ఉంటాయి అని అంటున్నారు. ఒకటి, తనకు కుట్రదారులు, తనపై కుట్ర పన్నేవారు ఎవరో తెలిసే అవకాశం ఉంటుంది ఈ వ్యాఖ్యలతో. ఇంకొకటి, తనను సీఎం పదవి నుంచి దించడానికి ఎవరెవరు సమూహంగా ఏర్పడి ఎవరు వెనకాల నుంచి కుట్రలు చేస్తున్నారు, ఎవరు ఏ రాజకీయ పాచికలు వేస్తున్నారు అనేది కూడా సీఎంకి ఇప్పుడు ఒక హింట్ ఇచ్చినట్టయింది. దీంతో జాగ్రత్త పడకుండా ఉండరు. ఖచ్చితంగా దీని మీద ఆయన యాక్షన్ తీసుకుంటారు. బట్ ఆ యాక్షన్ అనేది చాలా తీవ్రంగా, చాలా సైలెంట్గా ఉంటుంది అంటున్నారు రేవంత్ రెడ్డి వర్గం. అయితే ఇది ఇంకో పక్క చూస్తే కేవలం మంత్రి పదవి కోసమే ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనేది ఇంకొక వర్గం చెప్తున్నటువంటి విశ్లేషణ. ఏదేమైనప్పటికీ కూడా మీ రాజకీయ పదవుల కోసం ఎవరి మీద ఎవరు చేసుకున్నా సరే మీకు అంత సామాజిక బాధ్యత, జాతీయ దృక్పథం, ప్రజాస్వామ్యబద్ధంగా అనే పదాలు ఉపయోగించినప్పుడు ఏ బహుజన వర్గాల నుంచి వచ్చిన నాయకుల్ని మీరు ముఖ్యమంత్రి చేయొచ్చు, బీసీనో ఎస్సీ ఎస్టీ నుంచో లేకపోతే బలుగుబడిన వర్గాల నుంచి ఉన్న వ్యక్తుల్ని చేయొచ్చు కదా అని మాట్లాడి ఉండుంటే బాగుండేది. కానీ ఈయన వ్యక్తిగతంగా తీసుకొని మీరెట్లుంటారు సీఎం, ఉంటే మా బ్రదర్స్లో ఎవరొకరు ఉండాలా, మా జిల్లా నుంచి మేము ఉండాలా, లేదంటే ఇంకొకరు ఉండాలి తప్ప నువ్వు ఉండడానికి వీల్లేదు అని తిరిగి మళ్ళీ ఆయన లోపల ఉన్నటువంటి ఉద్రేకాన్ని, రేవంత్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతను మళ్ళీ బయటపెట్టినట్లయింది. చూడాలి ఏమవుతుందో. రేవంత్ రెడ్డిపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఎంతవరకు దారితీస్తాయి, దీని మీద హైకమాండ్ ఏ విధంగా స్పందిస్తుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగా దీన్ని ఎదుర్కోబోతున్నారు అనేది త్వరలోనే తేలనుంది. సో చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please subscribe idtv channel.